ఓం శ్రీ మహాగణాధిపతియ నమ ఓం శ్రీ శుభంకర్యే నమ అస్మత్ శ్రీ గురుచరణ అరవిందాభ్య నమ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు సంభవించినటువంటి చంద్రగ్రహణ ప్రభావం చేత మేనరాశి జాతకులకు ఏ విధంగా ఉందయ్యా అంటే ఈ చంద్రగ్రహణము సాధారణంగా ఆనుకూలమైనటువంటి ఫలితాలనే మీనరాశి వారికి ఇచ్చింది చక్కటి ఫలితాలు ఇవి ఎందుకంటే సాధారణమైనటువంటి అనుకూలం ఆల్రెడీ కొంత అనుకూలంగా వాళ్ళకి చాలా లాభాన్ని ఇస్తుంది లేని వాళ్ళకి ఎంతైనా లాభాన్ని ఇచ్చేటువంటి సందర్భం ఇది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి మీరు చేసేటువంటి కొన్ని పనులలో శ్రద్ధని పెట్టండి తొందరపాటి పా తొందరపాటుతో ఏ పనిని చేయవద్దు మధ్యవర్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి మీరు అదే మీకు జాగ్రత్త ఎందుకంటే మీరు ఉండరు కానీ మిమ్మల్ని సెంటర్ పాయింట్ చేసేటువంటి అవకాశాలు స్త్రీలు ఖరీదైనటువంటి వస్తువులను కొంటారు కానీ జాగ్రప పరచడంలో కొంత అశ్రద్ధని వహిస్తారు స్త్రీలు ఖరీదైనటువంటి వస్తువులను కొంటారు కానీ వాటిని జాగ్రత్తపరచేటువంటి విషయంలో కొంత అశ్రద్ధని చూపుతారు విద్యార్థులకు కూడా సత్ఫలితాలనిస్తాయి మీనరాశి వారికి సెప్టెంబర్ పద్దెనిమిది చంద్రగ్రహణ ప్రభావం చేత జీవిత భాగస్వామితో అన్యోన్యత మరింత అభివృద్ధి చెందుతుంది మీనరాశి వారికి సంతానపరమైనటువంటి శుభవార్తని కూడా ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో గ్రహణము తర్వాత మీనరాశి జాతకులు వినబోతున్నారు అలాగే ఆర్థికముగా కూడా నిలదొక్కునేటువంటి కొన్ని అవకాశాలు కలుగుతాయి ఆరోగ్యపరంగా ఉంటారు ఎంతో శ్రద్ధని తీసుకుంటారు దాన ధర్మాలను చేయటానికి మనసు ఉర్రు తలగుతూ ఉంటుంది సద్భావనతో మంచి దాన ధర్మాలను చేస్తారు వైదిక ధార్మిక కార్యక్రమాలకి మీ యొక్క సహకారాన్ని అందిస్తారు ఈ యొక్క చంద్రగ్రహణము ముందు కానీ తర్వాత కానీ మీ ఇష్ట గురువుని దర్శించండి ఇష్ట గురువుకి వస్త్ర సమర్పణ చేయండి మీనరాశి వారు అంటే మీ గురువు ఎవరైతే ఇంటి గురువు ఉన్నారో ఆ గురువుని దర్శించండి ఆ గురువుకి వారికి ప్రీతికరమైనటువంటి వస్త్రము పండులని సమర్పణ చేయండి పళ్ళని వస్త్రాన్ని సమర్పణ చేయండి గురువు యొక్క అనుగ్రహం ద్వారా మరింత ఆనందదాయకంగా మేనరాశి వారు చంద్రగ్రహణం తర్వాత కూడా ఉంటారు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిట్రా అంటే చాలామంది ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున అంటే సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు చంద్రగ్రహణం ఉన్నది అని అనుకుంటున్నారు ఇది చంద్రగ్రహణం ఉన్నమాట వాస్తవమైనప్పటికీ ఇది మన భారతదేశానికి ఏమాత్రము ఆపాదించదు అమెరికా ఇత్యాది దేశాలలో ఉన్నది తప్ప భారతదేశములో దీనికి ఎటువంటి నియమాలు కానీ పాటించాల్సిన అవసరం లేదు కానీ ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం చేత కొన్ని కొన్ని రాసుల వారికి ఇబ్బందియుక్తంగా మారవచ్చు కొంతమందికి అనుకూలంగా కూడా ఉండవచ్చు ఇది కూడా తాత్కాలికము మాత్రమే తప్ప మరొకటి కాదు ఎటువంటి శాంతులు పూజలకి అవశ్యము లేదు తెలుసుకుంటాం వరకే ఈ ప్రభావం ఏదైనా ఉంటుందా అని ఎందుకంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు పౌర్ణమి బుధవారం రోజున ఈ చంద్రగ్రహణము మనకి ఏమాత్రము లేదు రాత్రి కాలంలో ఉంటుంది కానీ భారతదేశంలో ఏమాత్రము లేదు ఎవరైతే కనుక విదేశాలలో ఉన్నారో అమెరికా ఇత్యాది దేశాలలో ఉన్నటువంటి వారికి కొంతమందికి గ్రహణ ప్రభావం ఉంటుంది వారు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ అక్కడ ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా గ్రహణము ఏ సమయంలో సంభవించిందో చూసుకుని ఆ సమయానికి ఒక గంటకు కానీ రెండు గంటల ముందు కానీ ఏమీ తినకుండా ఉండాలి గ్రహణము విడిచిన తరువాత ఉదయాన్నే నిద్రలేచి తొందరగా కాలకృత్యములు నిర్వర్తించుకుని దీపారాధన చేసిన తర్వాత ఏదైనా భుజించడం మంచిది ముఖ్యంగా అమెరికా దేశాలలో ఉన్నటువంటి వారు ఈ యొక్క ఆర్థికమైనటువంటి కొన్ని ఇబ్బందులకు గురయ్యేటువంటి సందర్భం ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం చేత కాబట్టి కొంత ఏ గ్రహాలు ఈ యొక్క ప్రభావితమైనటువంటి సమయంలో కొంత జాగ్రత్తకి వారు సంకల్పం చేసుకుంటాం మంచిది జాగ్రత్తగా ఉండాలి ప్రయాణం చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఒక వ్యవహారములో మాట్లాడేటప్పుడు కానీ తడబడకుండా ఉండటం చాలా అవశ్యము చాలా మంచిది ఆరోగ్యం కూడా నిలకడగా ఉండటానికి మీరు ఈరోజు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలే ప్రయోజనాత్మకంగా మీకు ఉంటాయి తప్పనిసరిగా విదేశాలలో గ్రహణము ఎక్కడైతే కనుక కనబడుతుందో అటువంటి ప్రదేశాలలో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండటం అవశ్యం మరి భారతదేశంలో తప్ప ఇది ఎక్కడ కనబడుతుంది అంటే ఇతర దేశాలు అంటున్నారు ఎక్కడ కనబడుతుంది అని మీకు అనిపిస్తే కనుక యూరప్ దేశాలలో ఈ యొక్క గ్రహణము కనిపించేటువంటి సందర్భాలు ఉన్నాయి అలాగే ఉత్తర దక్షిణ అమెరికా ఆఫ్రికా అట్లాంటికా మహాసముద్రము ఆర్కిటిక్ మహాసముద్ర ప్రాంతాలలో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది అక్కడ ఎవరైనా మన హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి వారు హిందూ సాంప్రదాయాలను పాటించేటువంటి వారు ఉంటే తస్మాత్ జాగ్రత్త ఎందుకంటే గ్రహణ ప్రభావము ఎక్కడైనా ఒకటే ఎందుకంటే మనము అటువంటి వాటిని పూర్తిగా విశ్వసిస్తాము కాబట్టి ఆ ప్రభావము కొంచెం ఉన్నా కూడా చాలా ఇబ్బంది పడతాము తప్పనిసరిగా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి గురువారం రోజు పొద్దున్నే వెళ్ళి దర్శనాన్ని చేసుకుని స్వామివారికి మీకు తోచిన విధంగా సేవాది కార్యక్రమాలు చేసుకోండి అలాగే స్వయం పాకం బ్రాహ్మడికి దానం ఇవ్వండి అంటే భోజన పదార్థాలు లేని ఏడల చక్కగా రాగి పాత్ర కానీ తెల్ల వస్త్రము కానీ ఏదైనా ఆవు నెయ్యి కానీ ఇత్యాది వాటిని అక్కడ ఉన్నటువంటి పూజారులకి దానం ఇవ్వండి లేదు అక్కడ మేము చేయలేకపోతున్నామంటే భారతదేశంలో మీ పేరుతో ఎవరి ఏదైనా ఒక దేవాలయములో చక్కగా వీటిని దాన ధర్మాలు ఇచ్చి గ్రహణ దోషాన్ని నివృత్తి చేసుకోండి కలియుగంలో మానవాళి అనేక అనేక కష్టాలతో జీవనాలను గడుపుతూ ఉంటారు వాటికి గల కారణాలు ఏమిట్రా అంటే అతి ముఖ్యంగా పితృశాపం వలన అభివృద్ధి లేదండి సంతానం కలగట్లేదు పితృశాపం వలన ఇంట్లో బ్రహ్మచర్యముతో ఎక్కువ మంది ఉంటున్నారు లేకపోతే పితృశాపాల ద్వారా పెళ్ళైనప్పటికీ కూడా విడివిడిగా ఉంటున్నారు పిల్లలు పుట్టట్లేదు అభివృద్ధి లేదు ఒకప్పుడు చాలా బాగుండే వాళ్ళము ఇప్పుడు క్రమేపీ అప్పుల పాలైపోయాము అవమాన పాలైపోయాము దుఃఖంలో ఉంటున్నాము ఆడపిల్లలకి ఒక పెళ్ళి కాదు నాలుగైదు పెళ్ళిళ్ళు అవటము రెండు మూడు పెళ్ళిళ్ళు అవటము జరగటము అలాగే పురుషులు నలభై సంవత్సరాలు వచ్చిన యాభై సంవత్సరాలు వచ్చిన వివాహం కాపోవటము కళావిహీనముగా తయారవటము ఇదంతా కూడా పితృశాపం వల్ల జరుగుతూ ఉంటుంది అటువంటి పితృశాప నివృత్తి చేసుకుంటానికి మనకి మహాలయములు అనేటువంటి ఒక పక్షం కలదు అది ఎప్పుడంటే భాద్రపద మాసములో కృష్ణపక్ష పాఠ్యమి అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి అలాగే అక్టోబర్ రెండో తారీఖు వరకు అమావాస్య వరకు పదిహేను రోజుల పాటు మహాలయ తిథులుగా చెప్తారు అంటే పాఠ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను తిథులలో ఏదో ఒక తిథిన మన ఇళ్లలో మన తల్లిదండ్రుల్లో ఎవరైనా పెద్దవారు మరణించి ఉంటే వారి పేరు మీద మన తరము కోసమై స్వయంపాకం దానం ఇవ్వటము విశేషమైనటువంటి దాన ధర్మాలు చేయటము చేస్తూ ఉంటారు ఇలాంటి ఒక శుభ సమయంలో శ్రీ శుభంకరీ సేవా సమితి నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు కృష్ణ ద్వాదశి ఆదివారం రోజున మన వృద్ధ గోశాల అంటే ఇక్కడంతా కూడా ముసలి ఆవులు ఉంటాయి ముసలితనం ఆవులు రైతుకు బరువుగా ఉన్నటువంటి ఆవులను తెచ్చి మేము పోషిస్తూ ఉంటాం వాటి సన్నిధిలో నారాయణ బలి అనేటువంటి ఒక హోమాన్ని అక్కడ మనం ఆచరణ చేస్తున్నాం పితృశాంతి కోసమై దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గోవచ్చు అది చాలా సులభం పరోక్షంగానైనా ప్రత్యక్షంగా మీరు రాదలిచి అక్కడ పాల్గొదలిచినా మీరు కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ వివరాలను తెలిపినట్లయితే ఎలా పాల్గోవారో వారు చెప్తారు నారాయణ బలిలో పాల్గొనడం ద్వారా ముఖ్యంగా పితృషా పరివృత్తి మనకు జరుగుతుంది కుటుంబ అభివృద్ధి గృహములో కళ్యాణములు జరుగుతాయి ఆనందము విరజిల్లుతుంది అపారమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు మీరందరూ కూడా నారాయణ బలిలో పాల్గొనండి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదివారము ద్వాదశి జరిగేటువంటి యొక్క నారాయణ బలిలో మీరు మీ యొక్క కుటుంబంలో ఎవరైతే కనుక మరణించి ఉన్నారో వారి పేరుతో నారాయణ బలి కార్యక్రమంలో పాల్గొనటం ద్వారా మరణించిన వారికి మోక్షం లభిస్తుంది గోవు వైతరణీయ నది ఎవరైతే కనుక మన ఇళ్లల్లో మరణించిన వారు ఉన్నారో వారిని ఆ వైతరణీయ నదిని అట్టయ దాటి వేస్తుంది తద్వారా వారు మోక్షానికి వెళతారు మనకి ఉన్నటువంటి దారిద్ర్యములన్నీ కూడా తొలుగుతాయి జై శుభంకరి